నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
అంతకుముందు మనము మాట్లాడినటువంటి విషయము, సబ్జెక్ట్ ఏమిటి అంటే, దేవునికి ప్రీతికరమైనటువంటి ప్రార్థనలు అనేటటువంటివి ఉంటాయి. దేవునికి ప్రీతికరమైనటువంటి ప్రార్థన చేయాలి. దేవుని దగ్గర నుంచి అద్భుతమైనటువంటి సమాధానాన్ని సంపాదించుకోవాలి అని చెప్పి నువ్వు కోరుకుంటూ ఉంటే, నువ్వు లేఖనాల్ని వెతికితే, లేఖనాల్ని కానీ నువ్వు పరిశీలిస్తే దేవుడికి ఏది ఇష్టమో, దేవునికి ఏది అయిష్టమో ఆ వివేచించేటటువంటి జ్ఞానము లేఖనాల ద్వారా నువ్వు కానీ సంపాదించుకుంటే నీ ప్రార్థనలో బలము, శక్తి అనేటటువంటిది నీకు వస్తుంది. ఎందుకంటే ప్రార్థన లేఖనాల మీద ఆధారపడి ఉన్నప్పుడు, దేవుని యొక్క వాగ్దానాల మీద ఆధారపడి ఉన్నప్పుడు ఆ ప్రార్థనకి శక్తి ఎక్కువ, బలము ఎక్కువ. దేవుని యొక్క వాగ్దానాల్లో మనకు కావలసినటువంటివి అన్నీ కూడా దాంట్లో మనకు దొరుకుతాయి. ఈ జీవితానికి అవసరమైనటువంటివి అన్నీ కూడా ఆ దేవుని యొక్క వాగ్దానాల్లో దేవుడు మనకు సమకూర్చి పెట్టాడు. సో దేవునికి ఇష్టమైనటువంటి ప్రీతికరమైనటువంటి ప్రార్థన ఏమిటి అంటే, దేవుడి దగ్గరికి వెళ్ళి, ప్రభువా, నీకు నేను ప్రీతికరంగా నడుచుకునేదానికి, అంటే పరిశుద్ధంగా నడుచుకునేదానికి వీటన్నిటినీ నా హృదయంలోంచి తీసి చెత్త కుప్పలో పడేసేదానికి నువ్వు నాకు శక్తి దేవా అంటే, దేవుడు ఆ పరిశుద్ధాత్మ శక్తిని నీలో కుమ్మరిస్తాడు. రెడీగా ఉన్నాడు, రెడీగా ఉన్నాడు. అప్పుడు అవి పక్కకు తొలగిపోయినప్పుడు అండి, ఇవి నీ జీవితంలోంచి తొలగిపోయినప్పుడు దేవుని యొక్క సన్నిధిని నీ ప్రార్థనలో నువ్వు అనుభవిస్తావు. నీ జీవితంలో దేవుడి యొక్క సన్నిధిని నువ్వు అనుభవిస్తావు. నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఇంకా ఏ అంశాల గురించి చేస్తున్నావు? ఇంకా వేరే వేరే అంశాలు కూడా ఉంటాయి కదండి ప్రార్థనలో. ఆ అవసరం ఉంటుంది, ఈ అవసరం ఉంటుంది, ఈ కొరత ఉంటుంది, ఆ భయం ఉంటుంది, అనేకం ఉంటాయి. అవన్నీ కూడా దేవుడి దగ్గరికి ఇది పక్కకు తొలగినప్పుడు, ఈ అంశాలన్నీ పక్కకు తొలగిపోయినప్పుడు, ఈ పరిశుద్ధతలో నువ్వు దగ్గరకు వచ్చినప్పుడు, దేవుడికి దగ్గరగా సమీపంగా వచ్చినప్పుడు, ఇటువంటి ప్రార్థన నువ్వు చేసినప్పుడు మిగిలినటువంటి అంశాలకి దేవుని యొక్క సమాధానము త్వరగా నీ దగ్గరికి దిగి వస్తుంది. లేఖనాలు ప్రార్థన చేసేదానికి అవసరం. లేఖనాలు మన ప్రవర్తన దేవునికి అంగీకారంగా ఉండేటట్లు చూసుకునేదానికి అవసరం. ప్రవర్తనకి ప్రార్థనకి చాలా సమీప సంబంధం ఉంది. నీ ప్రార్థన ఒక రీతిలో, నీ ప్రవర్తన ఒక రీతిలో ఉంటే కుదరదు. ఆయన జ్ఞానం కోసం అడిగి దేవుణ్ణి బాగా మెప్పించాడు. ఈయన దానియేలు తన ప్రజల క్షేమం కోసం అడిగి, మళ్ళీ తన వ్యక్తిగత ప్రవర్తనలో దేవుని చిత్తం ప్రకారం నడిచేదానికి సహాయం ఆయన దాని ప్రకారం నడిచి దేవుని చాలా మెప్పించాడు. కాబట్టి ప్రార్థన చేసేటప్పుడు నువ్వు చాలా వాటి గురించి చేస్తుండొచ్చు, వాటిని తీసివేయమని, అవి విలువ లేనటువంటివని, దేవునికి ఆమోదయోగ్యము కానటువంటివని నేను చెప్పడంలే. ఒకే అంశం పట్టుకుని అదే కావాలి అదే కావాలని చెప్పే బదులు మొట్టమొదటిగా దేవుని యొక్క పరిశుద్ధతని కోరుకుంటూ నేను పరిశుద్ధంగా జీవించేదాన్ని, నా జీవితంలో ఆటంకంగా ఉండేటటువంటి ఈ విషయాలన్నింటినీ తొలగించు దేవా, ఆ శక్తి, ఆ పరిశుద్ధాత్మ శక్తి నాకి, ఆ పరిశుద్ధాత్మ బలము నాకి, నా అంతరంగంలో బలమును సమకూర్చు అని చెప్పి ప్రార్థన చేసేటప్పుడు దేవుడు అద్భుతంగా నీకు ఆ శక్తిని, పరిశుద్ధాత్మ యొక్క శక్తిని నీ జీవితంలో ప్రస్ఫుటంగా నీ అంతరంగంలో బయటపడేటట్లు, కనబడేటట్లు చేస్తాడు ఆయన. ఆయనకి చాలా ఇష్టమండి ఆ ప్రార్థన. పరిశుద్ధత దేవునికి ఇష్టమైనటువంటి అంశం. దానికోసం నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఆయన హార్ట్ చాలా జాయ్ఫుల్గా రెస్పాండ్ అవుతుంది, ఉల్లసిస్తుంది, సంతోషిస్తుంది. ఆయన జ్ఞానం కోసం అడిగితే దేవుడు ఏ విధంగా సంతోషించాడు? దానియేలు ప్రజల కోసం ప్రార్థన చేస్తే ఏ విధంగా సంతోషించాడు దేవుడు? నువ్వు పరిశుద్ధత కోసం అడిగితే దేవుడు అదే విధంగా సంతోషిస్తాడు. నీ జీవితంలో ఉండేటటువంటి ఈ అంశాలు, ఇంకా బైబిల్లో చెప్పబడినటువంటి అంశాలు నువ్వు తొలగించేసుకుంటే దేవుడు నీ విషయమై సంతోషిస్తాడు, నీ విషయమై హర్షిస్తాడు. ఆయన సన్నిధి నీకు సమీపంగా వస్తుంది. ఇప్పుడు అడుగు, ఆయనకి నీ సమీపంగా వచ్చినప్పుడు నువ్వు చెప్పకముందే ఆయనకి చాలా విషయాలు తెలుసు. ఆయన స్వరాన్ని ఇంకా కొంచెం స్పష్టంగా వినగలవు. ఇప్పుడు వింటున్నావు కాదని కాదు, ఇంకా కొంచెం స్పష్టంగా వినగలవు. ఇంకా నిశ్చయత దొరుకుతుంది ప్రార్థనలో. సో ఒక ఉదాహరణ నేను మీకు ఒక విషయాన్ని గురించి ప్రస్తావించాను. అది ఏమిటి అంటే, పరిశుద్ధతని కోరుకోవడము, పరిశుద్ధతలో జీవించటకు శక్తి ఇవ్వు దేవా అని నువ్వు అడగడము దేవునికి ప్రీతికరమైనటువంటి ప్రార్థన. నీ జీవితంలో ఉండేటటువంటి చిక్కులు పెట్టేటటువంటి పాపాలు, రహస్య పాపములు, సులువుగా చిక్కులు పెట్టు పాపములు, రహస్య పాపములు, వాటిని దేవుడి దగ్గర ప్రస్తావించి వాటిని తీసివేయి దేవా అని చెప్పి ప్రార్థన చేయడం దేవుడికి ఇష్టమైనటువంటి. ఈ పరిశుద్ధత, ఈ ప్రవర్తనలో దేవుడి దృష్టిలో అంగీకారంగా నడుచుకోవడం అనేటటువంటిది బహుశా కొంతమంది కొత్త నిబంధనలో ఉండేటటువంటి విషయం అని చెప్పి అనుకుంటుంటారేమో. అలా కాదు. బైబిల్లో నేను ఒక వ్యక్తిని మీకు చూపిస్తా, దావీదు. ఆయన పరిశుద్ధాత్మ చేత నింపబడిన తర్వాత, సమూయేలు ఆయన మీద తైలాన్ని పోసి అభిషేకించిన తర్వాత పరిశుద్ధాత్మ శక్తి బహుబలంగా ఆయన మీదకి వచ్చింది. సౌలు కోసం, తన ప్రజల కోసం ఆయన బహుగా యుద్ధాలు చేశాడు. బాగానే ఉంది ఆ శక్తి, ఆ పరిపాలన, శత్రువులు ఓడించడం బాగుంది. కానీ ఇంకొక డైమెన్షన్ కూడా, ఇంకొక కోణం కూడా ఉంది దావీదు యొక్క జీవితంలో. అది ఏమిటి అంటే అండి, ఆయన చేసేటటువంటి ప్రార్థన ఎంత సెన్సిటివ్గా, ఎంత ఏమండి సున్నితంగా ఉంటాయంటే, ఆయన ఏమంటాడంటే, నా నోటి మాటలు నా యొక్క హృదయ ధ్యానము నీకు అంగీకారముగా ఉండునట్లు అని చెప్పి ప్రార్థన చేస్తాడు. ఏమండి, పాత నిబంధన కాలంలో రాజు అయినటువంటి ఈ వ్యక్తి, ఒక ఇశ్రాయేలు సమాజంలో ప్రముఖుడైనటువంటి వ్యక్తి, పరిశుద్ధాత్మ చేత నింపబడిన తర్వాత ఆయన తన యొక్క హృదయ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటి విషయాన్ని ఆయన లోపలికి తొంగి చూసి, వాటిని పరిశీలించి, వాటిని గురించి తేటంగా అర్థం చేసుకుని, నా హృదయ అంతరంగంలో దేవుడికి ఇష్టం లేనటువంటి ఆలోచనలు కొన్ని ఉన్నాయి, నా నోటి మాటలు దేవుడికి కొన్ని విషయంలో ఇష్టం లేకుండా ఉంది అనేటటువంటి నిర్ధారణకు వచ్చి ఆయన ఏమంటాడంటే, నా నోటి మాటలు నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారంగా ఉండునట్లు చేయుము దేవా అని చెప్పి ప్రార్థన చేస్తాడు. పరిశుద్ధాత్మ యొక్క శక్తి చేత నింపబడినప్పుడు దేవుని చేత అంటే ఆయనకి ప్రవర్తనకి ఎంత ప్రాముఖ్యత ఇస్తున్నాడు. ఎవరండి ఆలోచనల గురించి తలపోసి నా ఆలోచనలు ఈ విధంగా ఉన్నాయి, పరిపరి విధాలుగా పోతున్నాయి, దేవుడికి అంగీకారం కానటువంటి ఆలోచనలు అనేకమైనటువంటి నా హృదయంలోనికి వస్తూ ఉన్నాయి. కీర్తనలు 19:12 నుంచి ప్రారంభించి చదువుతాను. తన పొరపాటులు కనుగొనగల వాడెవడు? నేను రహస్యముగా చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషినిగా తీర్చుము. దురభిమాన పాపములో పడకుండా నీ సేవకుని ఆపము, వాటిని నన్ను ఏలనీయకము. అప్పుడు నేను యథార్థవంతుడనై అధిక ద్రోహము చేయకుండా నిందారహితుడనగుదును. యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలు నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారములగునుగాక అని చెప్పి ఆయన రాస్తాడండి. 12వ వచనము ఇంగ్లీష్లో, who can discern his errors? Forgive my hidden faults. Keep your servant also from wilful sins. May they not rule over me. Then will I be blameless, innocent of great transgression. May the words of my mouth and the meditation of my heart may be pleasing in your sight, O Lord, my rock and my redeemer. రహస్య పాపముల గురించి ఆయన దేవుడి దగ్గర ప్రస్తావిస్తూ ఉన్నాడు. రహస్య పాపములు, దురభిమాన పాపములు, నోటి మాటల్లో ఉండేటటువంటి పాపము, హృదయ ఆలోచనలో ఉండేటటువంటి పాపము, ఇవి ఏవి కూడా నా మీద ఏలుబడి చేయకుండా, పరిపాలించకుండా, నీ దృష్టికి నేను పాపం చేయకుండా వాటి నుంచి నన్ను విడిపించము, నన్ను తప్పించము, నన్ను రక్షించము, నా రక్షకుడా, నా విమోచకుడా అని చెప్పి దేవుడి దృష్టిలో ప్రార్థన చేస్తున్నాడు. ఎవరండి ప్రార్థన చేసేది, నా ఆలోచనలో ఇన్ని దోషాలు ఉన్నాయి, నా ఆలోచనలో ఇంత మత్సరం ఉంది, నా ఆలోచనలో ఇంత ద్వేషం ఉంది, నా ఆలోచనలో ఇంత కోపం ఉంది అని చెప్పి దేవుడి దగ్గరికి వెళ్ళి ఒప్పుకొని ప్రార్థన చేసేటటువంటి వాళ్ళు ఎవరు? దావీదు చేశాడు. దేవునికి ఇష్టమైనటువంటి ప్రీతికరమైనటువంటి ప్రార్థనలు ఉన్నాయి. ఆ ప్రార్థన ఆయన నోట్లో నుంచి వచ్చింది. అప్పుడు ఆ పాత నిబంధన కాలంలోనే పరిశుద్ధాత్మ చేత నింపబడినటువంటి ఈ దావీదు తన యొక్క ప్రవర్తన గురించి అంత శ్రద్ధ వహించాడు. ప్రవర్తనకి దేవునితో నడిచేదానికి ప్రార్థనకి సంబంధం ఉంది అని చెప్పి ఆయన అప్పుడు గ్రహించాడు. Secret sins, wilful sins, words of my mouth and the meditation of my heart. ఎంత బాగా రాశాడండి. అది సామాన్య మానవుడు రాసినటువంటి ప్రార్థన కాదది. అది పరిశుద్ధాత్మ చేత ప్రేరేపింపబడితే ఆ వాక్యం అక్కడ రాయబడింది. నా నోటి మాటలు హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారములగునుగాక. అటువంటి ప్రార్థన చేశాడు. నువ్వు ఎప్పుడైనా అటువంటి ప్రార్థన చేసావా? నీ రహస్య పాపలను గురించి దేవుడి దగ్గరికి వెళ్ళి ఒప్పుకున్నావా? ఫస్ట్ అసలు కన్ఫెషన్ అనేటటువంటిది చేసావా? If you don't confess your sins, you are denying them. నా దగ్గర లేవా పాపాలు అని చెప్పి నువ్వు చెప్తున్నావు దేవుడితో, you are denying your sins. నా దగ్గర లేవా ఆ పాపాలు అని చెప్పి చెప్పడమే మౌనంగా ఉండడం ఒప్పుకోకపోతే. కన్ఫెషన్కి ఆపోజిట్ డినయల్. కన్ఫెషన్ అంటే ఒప్పుకోవడం, అంగీకరించడం. దేవుడి దృష్టిలో దేవుడి వాక్యాన్ని పట్టుకుని అవును ఆ చెప్పేటటువంటి వాక్యము నిజము, యథార్థము, సత్యము, దాన్ని నేను అంగీకరిస్తున్నాను, దాన్ని ఒప్పుకోవడము, that is confession. And you say you don't, అంటే నువ్వు కన్ఫెస్ చేయలేదు అనుకో, దాని అర్థం ఏంటి? I don't have those sins, I'm free from all those sins, I'm completely holy అని చెప్పి నువ్వు చెప్తున్నావు. వాస్తవం ఏంటంటే పరిస్థితి మనకి ఎదురుపడుతుంది. అందుకనే ఆయన ఏమంటాడంటే, పేతురు ఏమంటాడంటే, చిన్న చిన్న విషయాలు మనము ఆయన రాసినటువంటి పత్రిక చదువుకుండా ఆయన చాలా సిల్లీగా ఉన్నాయి, సమస్తమైనటువంటి కపటము, సమస్తమైనటువంటి దూషణ పలుకులు, ఈ మత్సరము, తర్వాత వచ్చి ఈ వేషధారణ చాలా సిల్లీగా ఉన్నాయి, అంత ఇంపార్టెంటా క్రిస్టియన్ ఫెయిత్కి ఇవి? Yes, they are very very important. నీ యొక్క ప్రార్థన దేవుని దానికి సన్నిధికి చేరాలి అంటే నువ్వు నీ జీవితంలోంచి కొన్నిటిని విడిపించుకోవాలి. నీ ప్రార్థనలో వాటి కోసం వాటిని విడిపించు దేవా అని చెప్పి నువ్వు ప్రయాస పడాల, పోరాటము చేయాల, ప్రార్థన చేయాల. That is most wonderful prayer in your life. ఉద్యోగం ఇవ్వమని చెప్పి ప్రార్థన చేయి, ఓకే, సంతోషమే, దాని ఏం దేవుడు కాదండు. వివాహం చేయదేవా ప్రార్థన చేయి, దాన్ని ఏమి ఆయన కాదండు. గర్భఫలం ఈ దేవా ఆయన ఏం కాదండు. ఏమండి, ప్రమోషన్ కోసం అడుగు, వ్యాపారం కోసం అడుగుతున్నావా అడుగు, ఆర్థికమైన ఇబ్బందులు ఉన్నాయేమో అడుగు, పిల్లల కోసం ప్రార్థన చేయి, ఇవన్నీ కూడా ఉన్నాయి. But I'm talking about a different dimension in your prayer life for which you have to pay close attention. చాలా క్లోజ్ అటెన్షన్, చాలా చాలా జాగ్రత్తగా దాని గురించి నేను మాట్లాడుతున్నాను. దేవునికి ప్రీతికరమైనటువంటి ప్రార్థన. దానియేలు తన ప్రవర్తన విషయంలో చాలా జాగ్రత్త పడ్డాడు. దావీదు తన ప్రవర్తన విషయంలో చాలా జాగ్రత్త పడ్డాడు. వారి ప్రార్థనలు దేవుడు అంగీకరించాడు. నీ వ్యక్తిగత జీవితంలో నీ యొక్క ప్రవర్తన, నీ యొక్క ప్రార్థన ఏ విధంగా ఉంది చూసుకోవాలి. చిట్ట చివరిగా క్లోజ్ చేసే ముందు ఒక విషయం నేను మీతో ప్రస్తావించి ఆ తర్వాత ముగిస్తాను. కొలస్సీయులకి రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 9వ వచనం నుంచి కొన్ని వచనాలు చదువుతానండి. ఈ వచనాలు ఎందుకు చదువుతున్నానో కారణం ఏమిటి అంటే, మీ వ్యక్తిగత జీవితంలో, మీ వ్యక్తిగత ప్రార్థనా జీవితంలో ఇది మీరు అనుదినము చేసేటటువంటి ప్రార్థనలో ఒక ప్రాముఖ్యమైనటువంటి భాగంగా, ఒక ముఖ్యమైనటువంటి భాగంగా చేసుకోవాలని చెప్పి నేను మీకు ఈ వాక్య భాగాన్ని చూపిస్తున్నాను. కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 9వ వచనం నుంచి చదువుతానండి. దీర్ఘమైనటువంటి లాంగ్ ప్యాసేజ్. అందుచేత ఈ సంగతి వినిన నాటి నుండి మేమును మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానక అని చెప్పి అపోస్తలుడైనటువంటి పౌలు కొలస్సీ సంఘంలో ఉండేటటువంటి విశ్వాసుల కోసం ఒక ప్రార్థనా జాబితాని చేపట్టాడు. ఒక ప్రార్థనా జాబితాని రాసుకున్నాడు ఆయన. ఈ అంశాల కోసం నేను ప్రార్థన చేస్తా, కొలస్సీలో ఉండేటటువంటి సంఘస్థుల కోసం, స్త్రీల కోసం, పురుషుల కోసం, యవనస్తుల కోసం ప్రార్థన చేసేటప్పుడు ఏమి ప్రార్థన చేయాలని చెప్పి ఆయన అడుక్కున్నాడో దేవుడు బయలుపరిచాడు. ఆయన రాసినటువంటి అంశాలు కొన్ని ఉన్నాయి, చూపిస్తానండి. మీరు సంపూర్ణ జ్ఞానమును, ఆత్మ సంబంధమైనటువంటి వేచన గలవారును, ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించిన వారునై ప్రతి సత్కార్యములో సఫలమగుచు దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయముల్లో ప్రభువుని సంతోషపెట్టినట్లు ఆయనకు తగినట్లుగా నడుచుకున్న వలనని ఆనందముతో కూడిన పూర్ణమైన ఓర్పును దీర్ఘశాంతమును కనపరుచున్నట్లు ఆయన మహిమ శక్తిని బట్టి సంపూర్ణ బలముతో బలపరచబడవలననియు చిట్ట చివర దేవుని బ్రతిమాలుచున్నాను అని చెప్పి రాశాడండి. చూడండి, ఈ రకంగా మనము ఒక్కొక్క అంశాన్ని గురించి చెప్పుకోవచ్చు. ఆయన చేసిన అంశాలు ఏమిటి అంటే, మీ వ్యక్తిగత జీవితంలో వాటిని మీరు చేర్చుకోవాలి. కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 9-11. Father, that they may grow in the knowledge of God in all spiritual wisdom and understanding, that they may grow in the knowledge and will of God, that they may please you in every way, that they may live a life worthy of the Lord, that they may be strengthened with all the glorious power of God, so that they may have great endurance and patience, that they may abound in all good works and thanksgiving అని చెప్పి కొలస్సీయులకు రాసినటువంటి పత్రికలో ఆయన రాస్తూ, మళ్ళీ ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో ఒక మాట అంటాడు, that they may abound in all good works and thanksgiving అని చెప్పి చెప్పిన తర్వాత, that they may abound in all good works and thanksgiving అనే మాట చెప్పిన తర్వాత ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో ఆయన ఏమంటాడంటే, విశ్వాసుల కోసం ప్రార్థన చేసేటప్పుడు 17వ వచనము 1వ అధ్యాయము ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక, I keep asking that the God of our Father Lord Jesus Christ, The glorious Father may give you the spirit of wisdom and revelation so that you may know him better. That I pray also that the eyes of your heart may be enlightened in order that they may know the hope to which you have called you అనేటటువంటి మాటలు రాస్తాడు. కొలొస్సీయులకు రాసినటువంటి పత్రికలో అది రాసిన తర్వాత ఎఫెసీయులకు పత్రిక రాసినటువంటి వాళ్ళ గురించి మాత్రం that they may have spirit of wisdom and they may have spirit of revelation. విశ్వాసుల కోసం ప్రార్థన చేసేటప్పుడు అపోస్తలుడైన పౌలు ఎఫెసీయుల విశ్వాసుల కోసం చేసినటువంటి ప్రార్థనలు అడిగేటటువంటి విషయాలు అంటే that they may have spirit of wisdom and spirit of revelation, that they may also know the incomparably great power that so powerfully works in those who believe in you. ఈ రెండు విషయాల గురించి అడుగుతారు. సో ఇవన్నీ కూడా మనం కలుపుకుంటే నీ వ్యక్తిగత ప్రార్థనలో ఈ కొలొస్సీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 9-11 నీ ప్రార్థన జీవితంలో ప్రతిరోజు దేవుణ్ణి అడగడంలో భాగంగా చేసుకో. దాంతో పాటు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 17-19 దాంట్లో ఏముందంటే, చెప్పాను కదా ఇందాకనే చెప్పాను కదండి, జ్ఞానమును ఆత్మ ప్రత్యక్షత కలిగినటువంటి మనస్సు వారికి దయచేయి. జ్ఞానము ఆత్మ ప్రత్యక్షత రెండు భిన్నమైనటువంటి విషయాలు. జ్ఞానము వేరే, దేవుని యొక్క ఆత్మ ప్రత్యక్షత వేరే, రెండు కూడా నీకు కావాలా. అది మాత్రమే కాకుండా యేసు ప్రభు యొక్క పునరుద్ధాన శక్తి నీ జీవితంలో పనిచేయాల. సో నీ ప్రార్థనా జీవితంలో ఈ రెండు ప్రార్థనలకి ఒక ప్రముఖమైనటువంటి స్థలాన్ని, ఒక ప్రముఖమైనటువంటి సమయాన్ని కేటాయించు. నీ జీవితంలో, నీ ప్రార్థనా జీవితంలో, నీ అంతరంగంలో, నీ వ్యక్తిగత జీవితంలో మార్పు అనేటటువంటిది వస్తుంది. దేవుడు ఆ ప్రార్థనలకి రెస్పాండ్ అవుతాడు. ఎందుకంటే దేవుడు రాసినటువంటి ప్రార్థనలు ఇవి, దేవుని పరిశుద్ధాత్మ రాసినటువంటి ప్రార్థనలు ఇవి. ఆ ప్రార్థనలకి దేవుడు రెస్పాండ్ అవుతాడు. సో నువ్వు ఆ పరిశుద్ధాత్మ యొక్క శక్తిని అనుభవించడంలో, ఆ పరిశుద్ధాత్మ శక్తిని రియలైజ్ కావడంలో నువ్వు అనుభవిస్తావు, నువ్వు తెలుసుకుంటావు. నీ వ్యక్తిగత అవసరాలన్నీ దేవుడి దగ్గర చెప్పు, ఏది మినహాయింపు లేదు. నీ రహస్య భయాలన్నీ చెప్పు, ఇతరులకు చెప్పుకోలేనివన్నీ చెప్పు, దేవుడు వింటాడు. అయితే కేవలము వాటికి మాత్రమే పరిమితం కాకు అని చెప్తున్నా అంతే. ఇవి కూడా జతపరచు, ఫోకస్ వీటి మీద పెట్టు. ఇప్పుడు నేను చెప్పినటువంటి అంశాల మీద వీటిలో నువ్వు ఎదిగావు అనుకో, బలపడ్డావు అనుకో, నీ వ్యక్తిగత జీవితంలో నువ్వు దేవుణ్ణి ఏమి కావాలని చెప్పి అడుగుతున్నావో దేవుడు వాటిని తప్పకుండా సమకూరుస్తాడు. నేను ఉదాహరణలు చెప్పాను కదా, సొలొమోను రాజు, మహారాజు జ్ఞానం కోసం అడిగితే దేవుడు కేవలము జ్ఞానమును మాత్రమే ఇచ్చి ఆగిపోలే. అడగనటువంటి దీవెనలను, ఆశీర్వాదాలను దేవుడు సొలొమోనుకి ఇచ్చాడు. అదే దేవుణ్ణి నువ్వు ప్రార్థిస్తూ ఉన్నావు.
ఆ దేవుడికి ప్రీతికరమైనటువంటి ప్రార్థనలు చేయి. దేవుడు నిన్ను విస్తారంగా ఆశీర్వదిస్తాడు. నీ ప్రార్థనా జీవితాన్ని ఆయన బహుగా దీవిస్తాడు. నీ ప్రార్థన వలన నీకు మాత్రమే లాభం చేకూరడం కాదు, కానీ నీ వలన అనేక మంది జీవితాల్లో కూడా లాభము, ప్రయోజనము, దీవెన, ఆశీర్వాదం అనేటటువంటివి కలుగుతాయి. ఆ ప్రార్థన చాలా ముఖ్యమైనటువంటిది. మళ్ళీ రిమైండ్ చేస్తా, దేవుడు సన్నిధిలోనికి వచ్చినప్పుడు దేవుడి దగ్గర నీ యొక్క రహస్య పాపముల విషయంలో, నీ బలహీనతల విషయంలో, నీ నోటి మాటల విషయంలో, నీ ఆలోచనల విషయంలో, నీ తలంపుల విషయంలో, ఏమండి నువ్వు వినేటటువంటిది, నువ్వు చూసేటటువంటి దాని విషయంలో ఎప్పుడు మాటలు మింగకు. ఓపెన్గా, ఫ్రీగా, స్వేచ్ఛగా నీ తండ్రితో చెప్పు నీ బలహీనతలు, నీ పాపాలు ఆయన సన్నిధిలో ఒప్పుకో, వాటి నుంచి విడిపించు అని చెప్పి ప్రార్థన చేయి. పరిశుద్ధతలో నన్ను నిలబెట్టు అని చెప్పి ప్రార్థన చేయి. దేవుడు అటువంటి ప్రార్థన చాలా గొప్పగా దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, ఏమండి నిన్ను నిలబెట్టుకుంటాడు. ఇంకొకటి కూడా ఉంది, there is an inherent blessing in this kind of prayer. అంతర్లీనంగా ఉండేటటువంటి ఒక దీవెన ఉంది. నిన్ను నువ్వు వీటి నుంచి నువ్వు శుద్ధి చేసుకున్నప్పుడు, when you cleanse yourself from all these things, ఈ పనికి మాలినటువంటివి, ఈ చెత్తంతా నీ జీవితంలో తొలగిపోయినప్పుడు, అపోస్తలుడైనటువంటి పౌలు తిమోతికి రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 20వ వచనం ఉంది. గొప్ప ఇంటిలో వెండి పాత్రలను బంగారు పాత్రలను మాత్రమే గాక కర్రవియు మంటివియు కూడా ఉండును. వాటిలో కొన్ని ఘనతకును కొన్ని ఘనహీనతకును వినియోగింపబడును. ఎవడైనను వీటిలో చేరక తన్ను తాను పవిత్రపరచుకొనిన ఎడల, అంటే తన్ను తాను పరిశుద్ధపరచుకొనిన ఎడల, వాడు పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకొనుటకు అర్హమై ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన పాత్ర అయ్యుండును అని చెప్పి చేయబడింది. అంటే నువ్వు ఆ పరిశుద్ధత వెంటబడినప్పుడు, పవిత్రత వెంటబడినప్పుడు, వాటిని నువ్వు ఆశించినప్పుడు, కోరుకున్నప్పుడు, నువ్వు సిద్ధి చేయబడి పరిశుద్ధపరచబడి పవిత్రపరచబడి దేవుని చేత ఒక ఘనమైనటువంటి పాత్రగా మలచబడి ఘనమైనటువంటి గొప్ప కార్యాలు చేసేదానికి యజమానుడు వాడుకుంటాడంట. నేను రాయలే, అపోస్తలుడైన పౌలు రాశాడు. యజమానుడు వాడుకొనుటకు అర్హమై ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన పాత్ర అయ్యుండును.
పాత్ర అంటే ఆయన గిన్నెలు, ఏమండి ఈ లోటాలు, చెంబులు వాటిని గురించి మాట్లాడడం కాదు. పాత్ర అంటే మనుషుల గురించి ఆయన మాట్లాడుతున్నాడు. కాబట్టి పాత్ర అంటే మీరు ప్లేట్లు, చెంబులు, గ్లాసులు ఇటువంటి వాటిని గురించి వాటి గురించి కాదు మీరు ఆలోచించాల్సింది. ఇక్కడ పాత్ర అంటే దాని యొక్క మెటాఫర్, దాని యొక్క సాదృశ్యంగా ఏంటంటే మనుషుల గురించి మాట్లాడుతున్నాడు. మనుషుడు తను తాను పరిశుద్ధపరచుకొని దేవుని దృష్టికి అర్హుడుగా ఎంచబడినప్పుడు దేవుడు అంటే యజమానుడు, యజమానుడు అంటే దేవుడు, ఆయన ఆ వ్యక్తిని ఘనమైనటువంటి పాత్రగా వాడుకుంటాడు, అర్హమైనటువంటి పాత్రగా వాడుకుంటాడు. చూసారా, ఒక ఇన్హెరెంట్ బ్లెస్సింగ్ అనేటటువంటిది. When you pursue holiness there is an inherent blessing associated. అవి రెండు క్లోజ్గా ఉంటాయి. కాబట్టి ఈ వాక్యం ద్వారా దేవుడు మిమ్మల్ని విస్తారంగా ఆశీర్వదించి దీవించాలని, మీ ప్రార్థనా జీవితాన్ని బలపరచాలని, మీ ప్రార్థన వలన మీ జీవితం, మీ కుటుంబ జీవితం, మీ చుట్టుపక్కల ఉండే మీ బంధువుల జీవితం, అనేక మంది జీవితాలు విస్తారంగా దీవింపబడాలని, ఆశీర్వదింపబడాలని యేసు నామంలో ఆమెన్ పలికి ప్రార్థన చేసుకుంటాం. నా ప్రార్థనతో కలిసి మీరు ఏకీభవించండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నువ్వు పరిశుద్ధుడైనటువంటి దేవుడు, నేను పరిశుద్ధుని కనుక మీరును పరిశుద్ధులైండుడి అని చెప్పి నువ్వు మమ్మల్ని ఆజ్ఞాపించున్నావు. కనుక తండ్రి, ఈ సమయంలో నాతో కలిసి, నాతో అంగీకరించి నీ సన్నిధిలో ప్రార్థన చేయించున్నటువంటి ప్రతి కుమారుడు యొక్క, ప్రతి కుమార్తె యొక్క, ప్రతి యవనస్తుడి యొక్క ప్రార్థన మీరు ఆలకించండి. నీ బిడ్డలు నీ సన్నిధిలో పరిశుద్ధముగా నడుచుకుంటకు వారికి కావలసినటువంటి శక్తిని దయచేయండి. ప్రతి విధమైనటువంటి సులువుగా చిక్కులబెట్టు పాపము నుంచి వారు విడిపించబడి, రహస్య పాపముల నుంచి విడిపించబడి తండ్రి, వారి నోటి మాటలు, వారి హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారంగా ఉండినట్లు నీ సన్నిధిలో పరిశుద్ధంగా బ్రతుకుటకు వారికి పరిశుద్ధాత్మ యొక్క శక్తిని, బలమును దయచేయమని నిన్ను అడిగి వేడుకొనుచున్నాం. ఈ నా ప్రార్థనతో కలిసి అంగీకరించి ప్రార్థన చేసేటటువంటి ప్రతి బిడ్డ మీద నీ పరిశుద్ధాత్మని కుమ్మరించుము. నీ బిడ్డలు తండ్రి సమస్తమైనటువంటి కపటమును తండ్రి, దూషణ పలుకులను, వేషధారణను, అసూయను, మత్సరమును, చెప్పుడు మాటలను, సమస్తమైనటువంటి తండ్రి జగడములను, కలహములను, కొట్లాటలను, చెప్పుడు మాటలను, వ్యర్థమైనటువంటి సంభాషణలను విడిచిపెట్టి తమ ప్రవర్తన అంతటి యందు పరిశుద్ధముగా బ్రతుకుటకు నీ కృప వారికి దయచేయమని నీ పరిశుద్ధ పాదముల దగ్గర నిన్ను అడిగి వేడుకొనుచున్నాము. నీ సన్నిధిలోకి వచ్చి తమ హృదయ అంతరంగంలో ఉన్నటువంటి పాపమును నీ సన్నిధిలో ఒప్పుకొనుచు, అవును ప్రభువా, ఈ పాపము నా జీవితంలో ఉంది, ఈ రహస్య పాపం ఉంది, ఈ పాపము నా హృదయంలో నివాసము చేయుచున్నది, దీని నుంచి నాకు విడుదల కలిగి చేయము అని చెప్పి ఇంకా ఇతరమైనటువంటి అనేకమైనటువంటి విషయముల గురించి నీ సన్నిధిలో ప్రార్థన చేయుచున్నటువంటి ఆ ప్రతి కుమారుణ్ణి, ఆ ప్రతి కుమార్తెను నువ్వు ఇప్పుడు దర్శించి ఆ బిడ్డలు నువ్వు తండ్రి ఆ ప్రతి వ్యర్థ ప్రవర్తన నుంచి విడిపించమని నిన్ను అడిగి వేడుకొనుచున్నాం. నీ పరిశుద్ధాత్మ శక్తిని కుమరించుము. నీ వాక్యంలో నువ్వు సెలవిచ్చున్నావు కదా నాయన, విశ్వసించు వారిలో పనిచేయుచున్నటువంటి నాయన క్రీస్తు ప్రభువుని మరణం నుంచి లేపినటువంటి దేవుని యొక్క పునరుద్ధాన శక్తి ఇదిగో ఈ సమయంలో నిన్ను అడుగుచున్నటువంటి ప్రతి కుమారుడు మీద, ప్రతి కుమార్తె మీద యేసు ప్రభుని మరణము నుంచి లేపినటువంటి దేవుని యొక్క పునరుద్ధాన శక్తి, పరిశుద్ధాత్మ శక్తి కుమ్మరించుము దేవా. ప్రతి బంధకం నుంచి, ప్రతి సంకెళ్ళ నుంచి, మనస్సులో నాయన, జీవితంలో, నాయన ఆలోచనల్లో, తలంపుల్లో, అలవాట్లలో ఉన్నటువంటి ప్రతి బంధకం నుంచి ఆ బిడ్డలకి విడుదల కలిగించేయము. నీ సన్నిధిలో ఇప్పుడు వారు చేయించినటువంటి ప్రార్థనను అంగీకరించి వారు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే ఎన్నో రెట్లు అత్యధికంగా ఘనంగా వారి ప్రార్థనకి నువ్వు జవాబు దయచేయము. వారిని దర్శించండి, నీ స్వరము వినిపించండి, నీ దర్శనం అనుగ్రహించండి, ఆశీర్వదించండి, దీవించండి, వారితో మాట్లాడండి. వారి జీవితాలని సమూలంగా, సంపూర్ణంగా, పరిపూర్ణంగా మార్చివేసి నాయన తండ్రి నీ చేత ఘనమైనటువంటి పాత్రగా వాడబడుటకు వారికి కృప దయచేయమని ప్రతి విధమైనటువంటి సత్కార్యం కొరకు దేవుడు వారిని వాడుకున్నట్లుగా వారిని నువ్వు పవిత్రపరిచి నీ నామ మహిమార్థమై ఘనముగా వాడుకోమని యేసు ప్రభు పరిశుద్ధ నామంలో నిన్ను అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.